బాబుని పేరేంటి ఆనాడు బ్రిటిష్ ప్రబంధ హస్తాల నుంచి భారతదేశానికి విముక్తి కలిగించిన గాంధీ ఈనాడు రోడ్డు పక్కన నిలబడి అడుక్కు తింటున్నాడనమాట ఆగో ఏంటి డబ్బులు అడుక్కు తింటున్నాడు కాబట్టి ఇతడు ఎవరు అడుక్కునేవాడు కాదు సరిగ్గా చూసి చెప్పు మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన గాంధీ గారులా ఉన్నాడు ఉన్నాడు కాదు గాంధీ గారే విగ్రహంలో రోడ్ పక్కన నిలబడి ఉన్న వీరి మీద మీ ముష్టి భావన విశ్రేసి వెళ్ళడానికి సిగ్గులేదు దీన్ని మనం గౌరవించాలి ఈ దేశంలో నీ తోటి వాడు అడుగు తింటూ ఉంటే అడుగు తిన్నరా అని దీవించుకురా చదువుకున్న సంస్కార హీరుడా నీ చేతనైతే ఈ గాంధీని ఒక ప్రయోజకాయినా మెంటలా నోటికి వచ్చినట్లా మాట్లాడుతున్నా గ్రామెంట నిన్ను కన్నని బాబు గ్రామెంటలు ఇంకెప్పుడైనా సరే నా దేశాన్ని కాపాడి అమర జీవులైన నాయకుల మోహం మీద నీ ముష్టి భావల విశ్రేవో చేతుల్లో చేస్తాను ఈ రోజు నుంచి మీరు మా గౌరవ అది మిమ్మల్ని నేను చూసుకుంటాను కదండి మా ఇంటికి మీకు పుణ్యం ఉంటుంది బాబు డబ్బు పట్ట నా నన్ను నా పిల్లలను పోషించేది వీడే బాబు వీడే లేకపోతే మాకు ఆధారం బాబు మీకు ఉంటుంది బాబు మీ కాళ్ళు పట్టుకుంటాను బాబు బాబు మాకు వాడిని మీ నుండి వేర్చేయండి మిమ్మల్ని నా వెంట తీసుకెళ్తాను మీరు గక్కే మార్గం నేను చూపిస్తాను அடுகுபட்டோ காம்பரமே எந்த டப்பா வதக்காங்க நெட்வர மாற்றம் பர்ஃபெக்ட் ஹாண்டி எயர் போர்ட் தான் ஆஃபீஸ் மொத்தம் கொரேதான் அது எவ்வளோ அந்த అన్నా నువ్వేం పరిశాన్గా కే మేమంతా నీ దోస్తులం అనుకో మాత్రం పరిచయం నీకు ఎంతైనా అవసరం నా పేరు చాంద్ చాదర్ గట్ వస్తాదని నా పేరు కోటి అన్న కోటి సెంటర్ వస్తాదని అన్నా నా పేరు అబ్దుల్లా నేను నాంపల్లి వస్తాది నా పేరు నట్వర్లాల్ అన్నా నేను సికింద్రాబాద్ వస్తాను నా పేరు తల్వర్ సింగ్ నేను ఆర్టీసీ కాస్రోడ్ వస్తాదని నా పేరు నల్లబాబు అన్నా అటు సైడ్ ఉప్పల్ దిల్సుఖ్ నగర్ బాలనగర్ జీడిమెట్ల బంజార్ హిల్స్ పఠాన్ చెరువు కూకట్పల్లి మొత్తం అన్ని నేనే కవర్ చేసుకుంటున్నా నా పేరు బలరాం ఓహో మరి అమీర్ పేటకి కూకట్పల్లికి మధ్యలో ఉన్న ఎర్రగడ్డ సంగతి ఏం చేశారు అంటే హైదరాబాద్ సికింద్రాబాద్ నగరాల్లో మీ మీ ఏరియాలకు మీరు పెద్ద మనుషులు మాట అయితే నేను మీకు ఏం చేయాలి అసలు మీరంతా నా దగ్గరికి ఎందుకు వచ్చారు రాయలసీమ గట్ట మీద నువ్వేందో నీ రుబాబేందో తెలుసుకునే వచ్చావనా నిన్ను మా యూనియన్ లో మెంబర్ గా చేసుకున్నామని వచ్చాం మీ యూనియన్ లో నేను అంత కోపంతో ఊడిపోతున్నావు నువ్వు మా యూనియన్ లో చేరితే నీ వాల్యూ పెరుగుతుంది కదా ఒక్కసారి ఆలోచించుకోనాయి మీరు నాతో పోల్చుకోవటం ఏంట్రా నేనేంటి నా స్టేటస్ ఏంటి నేను పుట్టి పెరిగిన రాయలసీమ గంట మీద ఆ తరం నుంచి ఈ తరం దాకా మా మాట్లాడికి వచ్చేస్తుందిరా నన్ను మీరు చాలా తక్కువ అంచనా వేశారా నేను తలుచుకుంటే నిమిషాల్లో నిమిషాల్లో మీ హెబిట్ సెంటర్ని మీ సెంటర్ సెంటర్ని మీ చర్మార్ సెంటర్ని తీసి మర్ద పెట్టుకొనేస్తారా నేను కళ్ళు మూసి తెరిచే లోపల మీరు నా కళ్ళ ముందు నుంచి విడవండి రాయలసీలో రత్తారెడ్డి ఇది మీ కడప కాదు తలవార్లతో రాజులు పరిపాలించిన గడ్డ ఇది అత్యవసరానికి మేము వాడేది ఈ తలవారులే బాంబుల్ని కాదు ఇప్పుడు నువ్వు మా గడ్డ మీద ఉన్నావు చెప్పినట్టు విను అచ్చా ఎగిరిస్తున్నావా వినకపోతే ఈ తలవాతో నీ తల ఎగిరిపోతుంది డిసైడ్ అయ్యే మాట్లాడుతున్నావా ఎస్ అయితే మీరందరూ ఒక్కసారి తలడు కిందకి దించి చూడండి పై ఎత్తు వేయడంలో రాయలసీమలోనే కాదు ఎంటైర్ ఆంధ్రాలో నన్ను మించిన ఈ వేయడుతో నా తల ఎగిరిపోక ముందే మీ టోటల్ ఈ రిమోట్ నొక్కానంటే ముక్కలు ముక్కలు అయిపోతారు ఈ రాయలసీమ తెలివి తెగింపు మీ వల్ల కాదు ఇంకో యుగం పట్టుద్ది మీరెళ్లతోటైనా పెట్టుకోండి కానీ రాయలసీమ రక్తారెడ్డితో కాదు వెళ్ళండి మనం కాంప్రమైజ్ అయిపోదాం మాట కాదనకుండా మీ ప్రకటిస్తే మేము వెళ్ళొస్తాం అది అలా రండి దారికి అమ్ముడు తలా సూట్ చేసి చెప్పిందో అలాగే ఇంకా వెళ్ళరేట్రా ఈ రాయలసీమ రత్నారెడ్డి మాట అంటే మాటే మీరు మీ అడ్డాలకి ముందు మీ డబ్బు చేరద్దు వెళ్ళండి అలాగే రాయలసీమ రత్నారెడ్డి గారు డబ్బుని జాగ్రత్తగా పంపించండి ఓకే రండ్రా మళ్ళీ మనందరం మన ఎర్రగట్టుగా వెళ్ళిపోదాం రండ్రా